గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. మే మాసే 30తమ దినాంకః శుక్రవాసరః. జనితా చ ఉపనేతా చ యశ్చ విద్యాం ప్రయచ్ఛతి. అన్నదాతా భయత్రాతా పంచైతే పితరః స్మృతాః. జనితా చోపనేతా చ యశ్చ విద్యాం ప్రయచ్ఛతి. అన్నదాతా భయత్రాత పంచైతే పితరః స్మృతాః. జనిత అంటే జన్మనిచ్చిన వ్యక్తి, చ కూడా, ఉపనేత చ ఉపనయనము గావించిన వ్యక్తి, చ కూడా, యహ చ విద్యాం ప్రయచ్చతి. యహ చ అనేటువంటిది పక్కన పెడదాం. అవి తూ చ వై హి అనే నాలుగు అక్షరాలు పాద పూరణం కోసం వేసుకుంటూ ఉంటారు అక్కడక్కడ. మహాభారతంలోనూ కూడా ఎక్కడ పడితే అక్కడ చకారాలు వచ్చినాయి. ఉదాహరణకి ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ అని చకార చకార ప్రయోగాలు ఎక్కువ చేశాడని వేదవ్యాసునికి చకార కుక్షి అనే పేరుందని చెప్పి చమత్కారంగా కాళిదాసు గారు అన్నారు. ఆ కథ రేపు చెప్పుకుందాం. అయితే ఇక్కడ యహ చ చ పక్కన పెడదాం. యహ విద్యాం ప్రయచ్చతి, యహ ఎవరైతే, విద్యాం ప్రయచ్చతి విద్యను అందిస్తాడో ఇస్తారో, ప్రథమ పురుష ఏకవచనం అన్నమాట. అంటే అలాగే అన్నదాత అన్నము పెట్టినవాడు, భయత్రాత భయమును పోగొట్టినవాడు, ఏతే పంచ ఈ ఐదుగురు పితరః స్మృతాః తండ్రులుగా చెప్పబడ్డారు, స్మరింపదగుతారు అని. అంటే మనం కేవలంగా జన్మనిచ్చిన తండ్రి ఒక్కనే తండ్రిగా కాకుండా మనకు మొత్తం భారతీయ సంప్రదాయం ప్రకారంగా ఐదుగురు తండ్రులు ఉన్నారు. అలాగే ఐదుగురు తల్లులు ఉన్నారు. అది తర్వాత చెప్పుకుందాం ఇంకోసారి. ఇక్కడ ఏంటి చెప్పుకుంటాను ఒకసారి, గతంలో చెప్పుండొచ్చు, అయినా చెప్పుకుందాం ఇంకోసారి, మళ్ళీ గుర్తు చేసుకుందాం. జనిత అంటే మనకు జన్మనిచ్చిన వ్యక్తిని తండ్రిలో భావిస్తాం మనం. ఉపనయనం చేసిన వ్యక్తి కూడా, అంటే సామాన్యంగా కొంతమంది కాకుండా తండ్రి కాకుండా వేరే వాళ్ళు ఉపనయనం చేస్తుంటారు అవకాశం లేనప్పుడు, తండ్రికి అవకాశం లేనప్పుడు, తండ్రి లేని సమయంలోనూ వేరే వాళ్ళు ఉపనయనం చేయిస్తుంటారు. మేనమామలో లేకపోతే పెదనాన్నలో వాళ్ళు తీసుకునే పిల్లవాడిని ఉపనయనాలు చేయిస్తూ ఉంటారు సామాన్యంగా. అలాంటి వ్యక్తిని కూడా తండ్రిగా భావించాలి. ఉపనయనం అంటే ఉపనయనం, తీసుకుని సమీపానికి తీసుకుని వెళ్ళటము. ఎవరి సమీపానికి తీసుకెళ్ళటము? తడిపేసావా? అలా ఉంచులే, అరేద్దాం, అక్కడ పెట్టి ఎక్కడో అక్కడ. బా నీ మధ్యలో వచ్చేస్తావు నువ్వు.
మే మాసే 30తమ దినాంకః శుక్రవాసరః. జనితా చ ఉపనేతా చ యశ్చ విద్యాం ప్రయచ్చతి అన్నదాతా భయత్రాత పంచైతే పితర స్మృతాః. జనిత అంటే జన్మనిచ్చిన వ్యక్తి, ఉపనేత ఉపనయనము గావించిన వ్యక్తి, యశ్చ విద్యాం ప్రయచ్చతి ఎవరైతే విద్యనిస్తారో ఆయన, విద్య నేర్పుతారో వారు, అన్నదాత అన్నము పెట్టినవారు, భయత్రాత భయమును పోగొట్టిన వారు, ఏతే పంచ ఈ ఐదుగురు పితరః తండ్రులుగా స్మృతాః స్మరింపదగిన వారు. జన్మనిచ్చిన వ్యక్తిని ఎలాగో మనం తండ్రిగానే భావిస్తాం. ఉపనయనము గావించిన వ్యక్తిని కూడా మనము తండ్రిగా భావించాలి. ఉపనయనము అంటే ఉప అంటే సమీపమునకు, నయనం తీసుకుని వెళ్ళుట. ఎవరి సమీపమునకు? భగవంతుని సమీపానికి తీసుకెళ్లేందుకొరకుగా మార్గాన్ని చెప్పేదాన్ని ఉపనయనము అంటారు. దాన్నే ఒడుగు అంటారు మామూలుగా భాష, సామాన్య భాషలో ఒడుగు చేశారు అంటుంటారు. సరే, దాన్ని అతను అంటే భగవంతు, అతను చేయించిన వ్యక్తిని సామాన్యంగా తండ్రియే ఉపనయనం కూడా చేస్తూ ఉంటారు. కొందరికి అవకాశం లేకుండా వేరే వాళ్ళు చేయడం జరుగుతూ ఉంటుంది, తండ్రి లేకపోవడం చేతనో, చిన్నప్పుడే పోవడం చేత, ఇబ్బందులు పడడం చేత. కనుక అటువంటి వ్యక్తిని కూడా తండ్రిగా భావించాలి. యశ్చ విద్యాం ప్రయచ్చతి, ఎవరైతే విద్యని చెప్తారో ఆయన తండ్రిగా భావించాలి అన్నారు. అంటే ఇక్కడ విద్యని బోధించడం అంటే ఏదో పాఠం చెప్పడం కాదు, మన భగవంతుని సంబంధించిన విశేషాన్ని మనకి చెప్తే మనకి మంచి విద్యని, ఉత్తమమైన విద్యని, విద్యతో పాటు సంస్కారాన్ని కూడా అందించిన వ్యక్తి మనం గురువుగా తండ్రిగా భావించాలి. తర్వాత అన్నదాత, అన్నం పెట్టిన వాడిని మనం తండ్రిగా భావించాలి. మనం హోటల్కి వెళ్ళి అన్నం పెట్టించుకుంటున్నాం, భోజనం టికెట్ తీసుకుంటున్నాం, కూర్చుంటున్నాం, బేరర్ వస్తున్నాడు, అన్నం పెడుతున్నాడు, భోజనం పెడుతున్నాడు, అతన్ని మనం తండ్రిగా భావించాల్సిన అవసరం లేదు. అంటే గౌరవిస్తాం అంతవరకే, తండ్రిగా అక్కర్లేదు. అన్నం అంటే పెట్టడం అర్థం ఏంటి? శాశ్వతంగా మన జీవనానికి ఏర్పాటు చేసే వ్యక్తిని అన్నదాత అంటారు. భయత్రాత, భయాన్ని పోగొట్టేవాడు కూడా తండ్రిగా భావించాలి. మనం రోడ్డు మీద పెడుతున్నాం, ఏదో అటు నుంచి ఒక పాము ఏదో ఏర్పడింది, మనం భయపడ్డాం, ఎవరు వచ్చి గబుక్కుని కర్రతో పామును చంపేశారు, దూరంగా పారేశారు, భయం పోగొట్టాడు, ఆయన కూడా తండ్రి అంటారా? ఏదో రిక్షా మించి ఆటో మించి కింద పడబోతున్నాం, గబుక్కన పట్టుకున్నాడు, మన భయం పోగొట్టాడు, ఆయన తండ్రి అంటారా? అంటే వాళ్ళ కృతజ్ఞత చూపించాలి, గౌరవం చూపిద్దాం తప్పదు, కానీ తండ్రిగా అనుకోక్కర్. తండ్రి అంటే భయం పోగొట్టేవాడు. భయం పోగొట్టడం అంటే ఏంటి? ఈ సంసారము యందలి భయాన్ని పోగొట్టి, ఈ జీవన విధానంలో ఉన్న ఈ ప్రపంచంలో మన జీవనాన్ని గురించి భయం పోగొట్టి, పరమాత్మ యందు మన యొక్క విశేషాలు, పరమాత్మ యందు మనల్ని మనస్సును లగ్నం చేసేందుకు తగినట్టుగా భయాన్ని పోగొట్టి ఆయన యందు మన మనస్సును కల్పించే వ్యక్తిని అతన్ని భయత్రాత అంటారు. ఇది సంసార భయం.
ఈ దుఃఖరోగ దుఃఖము సుఖ దుఃఖముల ఈ భయాన్ని ద్వంద్వాతీతములను కల్పించే వ్యక్తిని మనకి తండ్రిగా భావించాలి అన్నారు. అయితే ఇది వాళ్ళు ఎందుకు చెప్తున్నాను ఈ శ్లోకము అంటే, అలాంటి వాళ్ళలో నాకు ఐదుగురు తండ్రులు. జన్మనిచ్చిన తండ్రి, ఉపనయనం చేసిన రెండు ఒకటే మా తండ్రి గారు సత్యనారాయణాచార్య గారు. తర్వాత విద్యాం ప్రయచ్చతి, విద్య నేర్పిన వాళ్ళు నాకు మహానుభావులు కొందరు ఉన్నారు ఉపాధ్యాయులు. అందులో చలమచర్ల వెంకట శేషాచార్య గారు సంస్కృత విద్యను నేర్పించారు. మచిలీపట్నంలో ఓరియంట్ హై స్కూల్లో చదువుకున్నప్పుడు నేను, వారు ప్రస్తుతం హైదరాబాద్లోని కూకట్పల్లిలో జయలక్ష్మి పబ్లికేషన్స్ పేరుతో పుస్తకాలు నడిపిస్తుంటారు. వారు చాలా గ్రంథాలు రచించారు, అద్భుతమైన గ్రంథాలు రచించారు. అవన్నీ కూడా ప్రింట్ చేయించారు, రామాయణం మొదలైన వాటన్నిటి కూడాను. వారు సీతారాంబాగ్ సంస్కృత కళాశాలలో చాలా కాలం పనిచేశారు వారు. అలాగే మరింగంటి శ్రీరంగాచార్య గారు సీతారాంబాగ్లో, సముద్రాల శ్రీనివాసాచార్య గారు, అమరావతి కృష్ణమాచార్య గారు, వంగిపురం రామాచార్య వారు, వీరందరూ మా గురువులు. వీరందరూ కూడా మా గురువులు, తన తండ్రులతో సమానులే మహానుభావులు. అలాగే అన్నదాత, అది ఇక్కడ చెప్పాల్సిన విషయం ఇది. నాకు భోజనం పెట్టించిన వ్యక్తి అంటే ప్లేట్లో అన్నం పట్టుకొచ్చి పెట్టడం కాదు అక్కడ ఉద్దేశం. నా జీవనానికి ఇబ్బంది లేకుండా నేను చదువు 72లో 1972లో నా చదువు పూర్తవ్వంగానే తనంతట తను స్వయంగా అడిగి నాకు ఉద్యోగాన్ని ఇప్పించిన వ్యక్తి ఎస్టీపీ శ్రీమాన్ ఎస్టీపీవి కూర్మాచార్యులు గారు, శ్రీమత్ తిరుమల వెంకట కూర్మాచార్యులు గారు. వారు శ్రీకూర్మం, శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మం స్వస్థలంగా ఉన్నవారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా 2 పర్యాయములు 1962 నుంచి 74 వరకు 12 సంవత్సరాలు పరిపాలించిన వారు. శాసనమండలిలో ఉపాధ్యాయ సంఘ ప్రతినిధిగా ఉండేవారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయం, ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకి ఎంతోమంది ఉద్యోగాలు ఇప్పించారు వారు. అలాంటి ఉద్యోగాలు ఇప్పించిన వాటిలో నేను కూడా నన్ను అడిగి చదువు అయిపోయిందని పాస్ అయిపోయాను, ఉద్యోగం వచ్చింది అని పాస్ అయిపోయాను, సర్టిఫికేట్ వచ్చింది నాకు అనగానే ఉద్యోగం చేస్తున్నారా, ఎక్కడ వచ్చింది మీకు, చేస్తున్నారా, లేదంటే అప్లికేషన్ రాసి నాకు ఇవ్వండి, నేను ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి కాగితం నా దగ్గర తెల్ల కాగితం తీసుకుని శ్రీకాకుళం జిల్లాలో పాలకొండలో నాకు ఉద్యోగం వేయించిన వ్యక్తి మహానుభావుడు ఆయన. ఆ రోజుల్లో 72లో ఇంకా ఏమీ లేదు, డైరెక్ట్ అపాయింట్మెంట్ ఇంటికి ఆర్డర్ వచ్చింది నాకు, ఇంటర్వ్యూ లేవు, ఏం లేవు. అలాగే నేను చెప్పిన వాళ్ళు కూడా ఉద్యోగం, వాళ్ళు ఎవరు తెలియకపోయినా వాళ్ళు కూడా ఉద్యోగం ఇప్పించారు ఆయన. అంత మహానుభావుడు. ఎన్నో వేల మంది ఆయన, లక్షల మంది అనుకోవచ్చు, ఆయన భోజనం, ఆయన పేరు చెప్పుకుని వాళ్ళ భోజనం చేస్తున్నారు. అదొక్కటే కాదు, ఉపాధ్యాయ పండితులకి హిందీ, తెలుగు, సంస్కృతము, ఒరియా మొదలైన భాషా పండితులకి, అలాగే ఈ క్రాఫ్టు మొదలైన వాటి డ్రిల్లు మొదలైన వీళ్ళందరికీ కూడాను ఉత్తమమైన ఉన్నతమైనటువంటి స్కేల్స్ ఇప్పించి ఏర్పాటు చేశారు స్కూళ్ళలో. బీఈడీలతో సమానంగా వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేసిన మహానుభావుడు ఆయన.
కనుక వాళ్ళ గురించి ఎన్నో జీవోలు పట్టుకొచ్చారు ఉపాధ్యాయులు, పండిత ఉపాధ్యాయుల గురించి. ఆయన తెలుగు పండితగా పనిచేశారు కాబట్టి ఆ పండిత పదవిని గొప్ప శాస్త్రం, గొప్ప పండిత పదవి అంటే ఇంతకుముందు హై స్కూళ్ళల్లో ఏదో మూల కూర్చునేవాడు తక్కువ జీతంతో. అలా కాకుండా దానికి ఒక గౌరవం పట్టుకొచ్చిన వ్యక్తి కూర్మాచార్య గారు, ఎస్టీబియు కూర్మాచార్య గారు. వారు నాకు తండ్రితో సమానుడు. కనుక ఈ రోజున వారి శత జయంతి ఉత్సవం అంటే గత నెలలో పూర్తయిపోయిన 100 ఏళ్ళు పూర్తయిపోయిన వారికి శత జయంతి ఉత్సవాన్ని ఈ రోజున వారి కుమార్తె శ్రీవాణి అని ఆమె, వారి అల్లుడు ప్రసాదాచార్య గారు అని చెప్పి సింహాచలం దేవస్థానంలో ప్రధాన అర్చకులుగా ఉన్నారు. వీళ్ళకే కాకుండా, ఉపాధ్యాయులకే కాకుండా దేవస్థానాల్లో కూడా ఆయన అందరికీ అర్చకులకి వాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు ఇప్పించి మంచి మంచి జీతాలు ఏర్పాటు చేసి ఒక స్థాయికి తీసుకొచ్చి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్తో మాట్లాడి యూజీసీ ఉద్యోగాలు ఓరియంటల్ కాలేజీల వాళ్ళందరికీ యూజీసీ స్కేల్ చెప్పించింది కూడా అటువంటి మహానుభావుడైన తెలుగు పండితుల సంస్కృత పండితుల కోసం ప్రత్యేకంగా జీవోలు తెచ్చారు ఆయన. ఎంత గొప్పవాడంటే అది చెప్పాలి, ఇప్పుడు తప్పదు, కొంచెం ఆలస్యమైనా సరే చెప్పాలి. ఎంట్రన్స్ పాస్ అయిన వాడికి, అంటే 5 సంవత్సరాలు చదువుకున్న ఎంట్రన్స్ పాస్ అయిన వాడికి కూడా ఉద్యోగం ఇచ్చారు. ప్రిలిమినరీ పాస్ అయిన వాడికి కూడా ఉద్యోగం ఇప్పించారు. ప్రిలిమినరీ ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఉద్యోగం, భాషాపరమైన పొందే భాషాపరమైన విద్యాపరమైన ఫైనల్ పూర్తయిన వాళ్ళకి ఉద్యోగం, ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఉద్యోగం. మామూలుగా అంటే భాషాపరమైన కానీ విద్యాపరమైన కానీ 4 సంవత్సరాలు చదివి ట్రైనింగ్ అయితే అసలు మామూలుగా అది ఉద్యోగం, తెలుగు పండిత ఉద్యోగం చేయాల్సింది. కానీ తక్కువ చదివిన వాళ్ళు కూడా తక్కువ జీతంతో కొంచెం తగ్గించి పెట్టించారు. ఎంట్రన్స్ పాస్ అయినా కూడా ఉద్యోగం ఇప్పించారు ఆయన. ఆఖరికి అది విచిత్రం, దాన్ని కూడా జీవో తెచ్చారు. అంత కష్టపడి ఆయన ఉపాధ్యాయుడికి చేసి కష్టపడి వాళ్ళు మాట్లాడి ఆయన జీవోలు ఇప్పించిన వ్యక్తి ఆయన. ఆయన శతజయంతి ఉత్సవాలు విశాఖ అక్కడ సింహాచలంలో చేస్తున్నారు. అందుకనే వాళ్ళు రావడం జరిగింది. సాయంత్రం ఇక్కడ 5 గంటల సింహాచలంలో ఆ కార్యక్రమం. వాళ్ళ కూతుళ్ళు వాళ్ళందరూ కూడా వస్తున్నారు, అబ్బాయిలందరూ వస్తున్నారు. వాళ్ళ మహానుభావుడి యొక్క పుట్టిన వాళ్ళ శత జయంతి ఉత్సవాల గురించి చెప్పుకుంటూ వారిని నాకు తండ్రి గారిని భావిస్తున్నాను కాబట్టి వారికి నేను ఒక ఏంటిది ద్వాదశ మహాయోగినః అనేటటువంటి సంస్కృత పుస్తకాన్ని, గ్రంథాన్ని వారికి అంకితం ఇచ్చాను. అప్పట్లో నేను రాసేదాన్ని. పన్నెండు ఆళ్వార్లు అని చెప్పి వైష్ణవ సంప్రదాయంలో ఉన్నారు. వాళ్ళ గురించి సంస్కృతంలో రాసిన వ్యక్తి రాసింది వారికి అంకితం ఇచ్చాను పుస్తకాన్ని కూడాను. ఈరోజు వారి యొక్క శతజయంతి ఉత్సవాలు అందుకని రావడం జరిగింది. మొన్న నేను కరపత్రిక పెట్టాను, అది చూడండి. ఇప్పుడు ఎవరైనా విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు, ఎవరైనా విశాఖపట్నము విజయనగరంలో ఉన్న వాళ్ళు ఎవరైనా నా శిష్యులు ఉంటే ఇక్కడికి సాయంత్రం 5 గంటలకు వస్తే సింహాచలంలో పాత గోశాల దగ్గర ఇక్కడ ఏదో ఎస్ఎల్ఎస్ ఏదో ఎస్ఎల్ఆర్ ఏదో కళ్యాణ మండపం అక్కడికి వస్తే సాయంత్రం 5 గంటలకు కలుసుకుందాం, ఒకసారి వారి వివరాలు తెలుసుకుందాం. అది శుభం, జయస్తు, దిగ్విజయోస్తు. మహానుభావుడి గురించి వాళ్ళు చెప్పుకున్నాం మనం వాళ్ళ సుదినం.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.